హాయ్ అండి, నమస్తే. Welcome to Geetha's recipes అండి. అందరూ బాగున్నారా? ఇవాళ వంకాయ కర్రీ చేసి చూపిస్తానండి. ఇది ఫ్రై లాగానే ఉంటుంది. ఇలా ఒక కప్పులో వాటర్ తీసుకొని తగినంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు అందులో ఉప్పులో వేయకపోతే గడుచు బారినట్టు కొంచెం మనం తినేటప్పుడు టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకోసమని ఇది వాటర్లో వేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు. ఇలా అన్నీ కట్ చేసి కప్పులో వేసేసుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, చిన్న చిన్న ముక్కలు. మీకు రుచికి తగినంత కారం ఎక్కువగా తినే పనిది ఇంకొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాలండి. ఇవన్నీ దోరగా వేయించేసుకోవాలి. వేయించేసి ఇందులో పక్కకు తీసేసుకుందాం. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ వంకాయలన్నీ అందులో వేసేసుకోవాలండి. వేసేసి మూత పెట్టేసిన, కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఇట్లా చిటపటలాడుతుండడం వల్ల కొంచెం మూత పెట్టేసుకొని ఒక కొద్దిసేపు తర్వాత అది మగ్గుతూ ఉంటుంది. ఇంత లోపల దీన్ని ఫ్రై చేసుకొచ్చేద్దాం అండి. సారీ, గ్రైండ్ చేసుకొచ్చేద్దాం. కొద్దిగా తెల్లగడ్డలండి ఇలా వేసేసి మీకు రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా కారం అండి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఇలా వేసేసి గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేద్దామండి. చాలా బాగుంటుంది ఇది. ఇది ఈ టైప్లో మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళండి. చాలా బాగుంటుంది. చూడండి, ఇవి చూడండి ఫ్రై అయిపోయినాయి లేదో చూద్దాం. ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోయినాయండి. ఒకసారి కలిపేసుకొని పక్కకు తీసేసుకుందాం. తీసేసి అదే కడాయిలో మన పోపు దినుసులన్నీ వేసేసుకోవాలంటే జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొద్దిగా కరివేపాకు. ఇందులో ఒక్కొక్క ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకొని ఇది కాస్త బాగా ఫ్రై అవ్వాలండి. బ్రౌన్ షేడ్ వచ్చేదాకా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఫ్రై అవుతూ ఉంటుంది. ఇందులో చూడండి, చల్లారిపోయిన తర్వాతనే, చల్లగా అయిపోయిన తర్వాతనే తీసుకోవాలండి, లేకపోతే కాలిపోతుంది చెయ్య. ఇలా మనం చేసుకున్నాం కదా మసాలా, ఇది ఇందులో కురిపేసుకోవాలండి. ఇలా మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి, అంతే. అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసేసుకొని మొత్తం ఇలా చూడండి ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకున్నామండి. మిగిలిన పొడి కూడా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ అండి, అంతే చాలు. ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసినట్టువే కాబట్టి అంత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అక్కర్లేదండి. ఓకే అండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రసంలో కానీ పక్కన మన సైడ్ డిష్గా అన్నంలో కూడా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.